అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ఇరవై. మనలో ప్రతి వాడును తన గురించి దేవునికి లెక్క ఒప్పగించవలెను. రోమా పద్నాలుగు పన్నెండు. మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అనునవి రక్షణ యొక్క ఐదవ ఆరవ ప్రధానమైన నియమములు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఒక దినమున మనము మృతుల పునరుద్ధానమును పొందుదమని నమ్మవలెను. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము యాభై నుండి యాభై ఏడు వచనాలు. ఎవరైతే ఈ సత్యమును నమ్మరో వారు అజాగ్రత్తగా నుందురు. పునరుద్ధానమును గూర్చి నేను నమ్మునదేమనగా, నా ప్రభువు ఏ విధంగా తిరిగి లేచెనో ఆ విధంగానే ఆయన నా కొరకు తిరిగి రానై ఉన్నాడు. నేను ఆయనను చూసినప్పుడు ఆయనను పోలియుందును. ఎవరైతే మృతుల పునరుద్ధానమును గూర్చి నమ్మరో వారు లోక సంబంధులుగా నగుదురు. ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడవలనన్న కోరిక వారికి ఉండదు. ఆ దినం కొరకు సిద్ధపరచబడట కొరకే ప్రతి ఆదివారమున మనం ప్రభు బలలో పాలుపొందుదుము. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఆరు. మన నిమిత్తము మరణించిన యేసుక్రీస్తు ప్రభు మనల్ని తీసుకుని వెళ్ళుటకు, మనకు మహిమా శరీరములను ఇచ్చుటకు మరలా తిరిగి రానయ్యున్నాడని ఆ విధంగా మనం ప్రచురించుదుము. మృతుల పునరుద్ధానం నందు విశ్వాసముంచడం ద్వారానే మనము లోక సంబంధమైన మోసముల నుండి రక్షింపబడితిమి. ఈ భూమి మీద మన జీవితం గురించి లెక్క చెప్పుటకు ఒక దినమున మనము దేవుని ఎదుట నిలవబడవలసి వచ్చును. మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. రోమా పద్నాలుగు పన్నెండు. మన మాటలను గురించి, క్రియలను గురించి దేవునికి లెక్క చెప్పవలెనని దీని అర్థం. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతులని తీర్పునందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పునందుదువు. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. నిత్యమైన తీర్పును గురించిన నమ్మకం మనకు కలిగి ఉన్న యెడల మన మాటల విషయంలో మిక్కిలి జాగ్రత్తగా నుందుము. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. అనుకొనకుండగానే అనేకసార్లు అర్థం లేని మాటలు మాట్లాడదుము. నిత్యమైన తీర్పునందు నమ్మకముంచువారు తమ ధనమును కానీ సమయమును కానీ శక్తిని కానీ వ్యర్థపుచ్చరు. మెలకువగలిగి జీవించుట్లో మనం మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చెప్పబడిన ప్రాముఖ్యమైన ఆరు నియమములు కలిసి ఉండును. మనం వాటిని వేరు చేయలేం. నిర్జీవ క్రియల విషయమై నీవు పశ్చాత్తాపడిన యెడల, దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల, నీటి బాప్తిస్మమునందు హస్త నిక్షేపణ యందు సాక్ష్యం ఇచ్చిన యెడల, మృతుల పునరుద్ధానమునందు నిత్యమైన తీర్పునందు నీ విశ్వాసం ఉంచిన యెడల, నీవు బలమైన పునాది మీదకు వచ్చి ఆత్మీయంగా ఎదిగెదవు. Praise Lord.